Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఎనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్ ముప్పై మండీలకి కలిపి ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ముప్పై మండీలకి కలిపి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెచ్చుకు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ముప్పై మండీలకి కలిపి ఒక లక్ష ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి లేట్గా జరిగే మండీలకి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. చూడాలి, అలా ఏమైనా వస్తే కనుక ధరల వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ ప్రస్తుతానికి ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.